నమస్తే, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు గణపతి దత్తాత్రేయ ఉపాసకులు, ప్రముఖ జ్యోతిష్యులు, ఆధ్యాత్మికవేత్త muralidharasharma గారు. నమస్కారం గురువు గారు.
మహాదేవా శ్రీమాత్రే నమః.
అయితే మనకి daridra devatha రావాలన్నా, లక్ష్మీదేవి రావాలన్నా గుమ్మం అనేది ప్రధానమైన అంశం ఇక్కడ. అయితే అయితే ఈ లక్ష్మీదేవి రావాలి అంటే స్టార్టింగ్లోనే daridra devatha రాకుండా గుమ్మంలో చేయవలసిన, పాటించవలసిన నియమాలు ఏమైనా ఉన్నాయంటారు?
ఏదైనా కూడా ఎంట్రన్స్ దగ్గరనే ఉంటుంది. అంటే ఇప్పుడు ఉదాహరణకు వెనకటి కాలంలో ఖచ్చితంగా ఈ యొక్క బయట అంటే తిరిగి వచ్చినటువంటి వారు కానీ ఖచ్చితంగా గుమ్మంలోకి వచ్చే సందర్భంలో కాళ్ళు కడుక్కొని వచ్చేటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికైనా చిన్న పిల్లలు ఎక్కడైతే ఉంటారో, ఈ యొక్క త్రీ మంత్స్ ఫైవ్ మంత్స్ లోపు పిల్లలు ఎక్కడైతే ఉంటారో ఖచ్చితంగా వారిని మనం దగ్గరికి తీసుకోవాలన్నా, వారి ఇంట్లోకి మనం వెళ్ళే వెళ్ళాలి అనుకున్నా కూడా ఖచ్చితంగా మనము కాళ్ళు కడుక్కొనే వెళ్ళాలి.
బయట.
బయట కాళ్ళు కడుక్కొనే వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి. ఎందుకు అంటే మనం ఎక్కడెక్కడో తిరిగి ఉంటాం కనుక నెగిటివ్ చెడు అని మాట్లాడతారు. ఇందులో daridra devatha కావచ్చును. ఇప్పుడు ఎప్పుడూ కూడా ఫోనే వత్తేటువంటి వాడు, ఏ పని చేతగానటువంటి, ఉదయం లేచాడా ఫోన్ ఒత్తుడే, ఫోన్ ఒత్తుకుంటూ మొహం కడుక్కోవడం, స్నానం చేసేటువంటి సందర్భంలో కూడా ఫోనే. అంటే బాత్రూంలోకి కూడా జనరల్గా ఈ యొక్క మొబైల్స్ను కూడా తీసుకొని వెళ్ళేటువంటి వారు ఉన్నారు. రెండవది నెగిటివ్ ఎనర్జీ, ఇదంతా కూడా మంచిది కాదు. మూడవది అంటే ఫోన్ మాట్లాడడం అంటే ఎంత ఎమర్జెన్సీ, ఎంత ఎంత బిజీ పర్సన్స్ కాదు. దీని తర్వాత టిఫిన్ చేసి చక్కగా ఫోన్ రీల్స్ చూడడము లేదా గేమ్స్ ఆడడము, ఇది మళ్ళీ మధ్యాహ్నం అయ్యేటువంటి సందర్భంలో మళ్ళీ భోజనం చేయడం, మళ్ళీ ఫోన్లు ఆడడం ఆడడం నిద్రలోకి వెళ్ళిపోవడం, మళ్ళీ సాయంత్రం మళ్ళీ ఫోన్. ఇది ఒక దరిద్రానికి పరాకాష్ఠ. ఇది వీరికి ఏ పని లేదు. లేక సాయంకాలం మళ్ళీ ఎవరినో నలుగురు ఫ్రెండ్స్ని పట్టుకొని అట్లా బలాదురుగా తిరగడం, మళ్ళీ ఫోన్. దీనివల్ల ఏమవుతుంది అంటే ఈయనకుండే అటువంటి యొక్క దరిద్ర యోగము పక్కన వాళ్ళకు కూడా అంటుకుంటుంది. అర్థమైంది కదా? ఇప్పుడు ప్రతిరోజు దేవాలయానికి వెళ్ళేటువంటి మనిషి ఉన్నాడు, ఉదయం లేవగానే వాడు దేవాలయానికి వెళ్తున్నాడు, వానితో ఫ్రెండ్షిప్ అయితే నిన్ను కూడా దేవాలయానికే కదా తీసుకువెళ్ళేది. వాకింగ్ వెళ్తున్నారు, అయ్యో వాకింగ్కే కదా తీసుకువెళ్ళేది. సాయంకాలం ఏదో వైన్ షాప్కి వెళ్ళేటువంటి ఫ్రెండ్ ఉన్నాడు, వాడు సాయంకాలం అంటే తీసుకుపోతాడు. కనుక మనం మనతో చుట్టూ ఉండేటువంటి పరిస్థితులు కానీ చుట్టూ ఉండేటువంటి వ్యక్తుల వల్లనే మనకు మంచి చెడు అనేటువంటిది మనకు ఉంటుంది.
సో పక్కన వాళ్ళ ఆలోచనలు, పక్కన వాళ్ళ బిహేవియర్ కూడా మన మీద ప్రభావితం అవుతుంది.
మన మీద బాగా ప్రభావితం ఉంటుంది ఇక్కడ. అలాంటి ప్రభావితం ఉండొద్దు అంటే అది మన గుమ్మంలోనే అరికట్టాలి.
ఓకే.
అంటే ఇంటికి వచ్చిర్రు, అబ్బా సోఫా బాగున్నది, అబ్బా మీ టీవీ బాగుంది, మీ అది బాగుంది, ఇది బాగుంది అనేటువంటి వారు ఉన్నారు ఈ కాలంలో. ఇంటికి చొచ్చుకుంటూ వచ్చి మరీ అంటారు పిలవకున్నా. కనుక ఒకరి చూపు మన ఇంటి మీద పడ్డా లేదా మన పరిస్థితులు బాగా లేకున్నా daridra devatha మన ఇంట్లోనే ఉంది అనేటువంటి పరిస్థితి ఉన్నా కూడా మనం ఒక పరిహారం చేస్తే అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది. అది ఎలాంటి పరిహారం ఏమిటి అనుకున్నట్టయితే ముందుగా ఒక రాగి చెంబు కొత్తది తీసుకోవాలి. ఏదో ఇంట్లో ఉంది కదా అనేటువంటిది కాకుండా కొత్తది తీసుకొని దాన్ని చక్కగా కూడా శుభ్రంగా చింతపండు అదేవిధంగా కాస్త రాళ్ళ ఉప్పు వేసి శుభ్రంగా కూడా తోముకొని దాన్ని మీరు ఖచ్చితంగా కూడా అందులో మనకు వటవేర్లు అని చెప్పి మార్కెట్లో దొరుకుతుంది విన్నారా? అవి తీసుకొని చక్కగా కూడా అందులో నీళ్లు పోసుకొని ఆ యొక్క చెంబులో పచ్చకర్పూరం అంటేనే వెంకటేశ్వర స్వామికి ఎంతో ప్రీతి, అది లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం పచ్చకర్పూరం.
అవును
మరి అలాంటి పచ్చకర్పూరాన్ని లైట్గా ఇట్లా చేయితోనంటే సరిపోతుంది, పొడిగా చేసి ఆ యొక్క వాటర్లో వేసి, కుదిరితే అందులో జవ్వాదు అని చెప్పి మార్కెట్లో దొరుకుతుంది.
అవును,
జవ్వాదు తీసుకొని ఆ యొక్క జవ్వాదును కూడా కొంచెం కలిపి,
ఇవన్నీ సుగంధ పరిమళాలు అంతే కదా.
జవ్వాదు లేకుంటే తీర్థం పొడన్నా ఇస్తారు వారు. ఇవన్నీ కూడా వేసి ఎరుపు రంగు పుష్పము ఇక్కడ గుర్తుంచుకోండి, అది ఎరుపు రంగు పుష్పం, మందారం పుష్పమా లేదా గులాబీయా అదేదైనా మంచిదే. కానీ రిక్కలు ఊడిపోయి ఏదో వాడిపోయి ఉండేటువంటిది కాకుండా ఫ్రెష్ లుక్లో ఉండేటువంటి పుష్పాన్ని మీరు ఆ యొక్క రాగి పాత్రలో వేయండి. రాగి చెంబు వేసి ఇది ఎక్కడ పెడతారు అంటే మీరు ఇంటి నుంచి బయటికి వెళ్ళే అటువంటి గుమ్మం ఏదైతే ఉందో ఆ యొక్క గుమ్మానికి పక్కన ఒక స్టూల్ని ఏర్పాటు చేసి, లేదా సెల్ఫ్ ఉంది అనుకున్న సెల్ఫ్లో కానీ ఈశాన్య మూలలో పెట్టేటువంటి ప్రయత్నం చేయండి. ఇటు ఈశాన్యమును తూర్పు ఈశాన్యము, ఇటు తూర్పును ఇటు మనకు సౌత్ వెస్ట్ అంతే కదా. ఈ మధ్యలో ఉండేటువంటిది ఈశాన్యం. మనకు ఈశాన్యం మధ్యలో ఒక స్టూల్ వేసి ఈ యొక్క చెంబును పెట్టండి. ప్రతిరోజు కూడా intlo నుంచి బయటికి పోగా చూస్తూ వెళ్ళండి. తప్పకుండా ఇంట్లో లోపలికి రాగా కాళ్ళు కడుక్కొని చక్కగా ఉన్నారు రండి. ఇట్లా చూస్తూ ఉండండి మీరు ఒక నలభై ఒక్క రోజులు. ప్రతిరోజు కూడా ఆ యొక్క నీటిని తీయాలి, ఫ్రెష్ చేయాలి, మరలా కొన్ని కొత్త నీళ్లు పోసుకోవాలి, ఆ పువ్వును తీసేయాలి, మళ్ళీ పచ్చకర్పూరం వేయాలి.
అయితే ఇక్కడ ఒక చిన్న సందేహం అండి, ప్రతిరోజు చేయాలి అంటే అందరి వల్ల కాదు కదా. శుక్రవారం శుక్రవారం కానీ మంగళవారం కానీ ఇలా ఏదైనా ఒక వారం అనేది ఏదైనా ఉందంటారా?
అమ్మ, ప్రతిరోజు చెయ్యాలి అనుకునేటువంటి వారు చేయవచ్చును. ఎందుకంటే వాటర్ అనేటువంటివి వన్ డే అయినాక ఖరాబ్ అయిపోతుంది కనుక చేయాలి. ఎందుకంటే కొన్ని కొన్ని మనం చేస్తేనే ఫలితం వస్తుంది.
ఓకే, నిజంగా మన ఇంట్లో కష్టాలు ఉన్నాయి అనుకున్నప్పుడు ప్రతిరోజు ఒక ఐదు నిమిషాల పని అది చేయలేమా?
రోజు చెయ్యాలి, అంతే చెయ్యాలి.
చేయగలుగుతాం. అది నలభై ఒక్క రోజులు దీక్షగా అంటున్నారు కదా, మరి ఎలాంటి ఆటంకాలు వచ్చినా అది తర్వాత నుంచి కౌంట్ అవుతుందంటారా?
అవును, ఇంట్లో ఉంటారుగా, పిల్లలు ఉంటారు, మీ భర్త ఉంటాడు, ఎవరో ఒకరి ద్వారా.
ఎవరో ఒకరు. అవును.
వాస్తవానికి భర్త చేస్తే అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది. ఎందుకంటే భర్త ద్వారానే ఇంట్లోకి డబ్బు కనుక తను చేస్తే మంచి ఫలితం ఉంటుంది. చేయలేని పరిస్థితులలో భార్య ఎవరైనా చేస్తూ ఉండండి, తనకు వీలు కానప్పుడు మీరైనా ఇట్లా చేస్తూ ఉండండి, మీకు మార్పు కనబడుతుంది. ఆ యొక్క నీటిని ఖచ్చితంగా కూడా మంచి చెట్టు మొదట్లో, ఎందుకంటే అది ఎనర్జీ, నెగిటివ్ ఎనర్జీ తీసుకుంటుంది. ఆ నెగిటివ్ ఎనర్జీని మనం మంచి చెట్టులో పోస్తే చెట్టుకు మనం మైనస్ ఇచ్చిన వారిమే అవుతాం. కనుక కాకుండా ఎక్కడైనా కొంత మట్టిని ఏర్పాటు చేసుకొని ఆ యొక్క మట్టిలో పోసేయండి, లేదా పారే నీటిలో పోయండి, సింకులో పోసేయండి కుదిరితే. ఇలా చేసుకోండి తప్పకుండా కూడా. కుదిరితే ప్రతి శుక్రవారము లేదా మంగళవారము ఇంటి బయట గుమ్మం బయట ఒక రెండు దీపాలను పెట్టండి.
ఏ దీపమైనా పర్లేదు, దీపాలు అయితే వెలుగుతూ ఉండాలి.
మామూలుగా దీపారాధన చేయండి.
ఉదయమా సాయంత్రమా?
అద్భుత ప్రదోష కాలంలో బాగుంటుంది.
సాయంత్రం. రైట్,
లేదా ఉదయం చక్కగా ముగ్గు వేసి ఉదయమే పెట్టండి, ఐదున్నర నుండి ఐదు నలభై ఐదులో. శుక్రవారం అయితే అసలు ఎక్సలెంట్ రిజల్ట్ ఉంటుంది. శుక్రవారం కనుక మీరు ఇంటి గుమ్మం బయట, ఇది సపరేట్గా వీడియో చేద్దాం మీకు అర్థమయ్యేటట్టుగా, కానీ ఈ రెమెడీ చెప్తున్నాను ఇందులో, మీరు చేయండి, సూపర్ రిజల్ట్ ఉంటుంది.
అలాగేనండి, ధన్యవాదాలు.
మహాదేవ.